హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు ఆమ్లెట్ చేస్తున్నానండి. దానికోసం సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, 1 ఎగ్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ చాలా బాగున్నాయండి. ఒక బౌల్ తీసుకొని దానిలో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం కారం, సాల్ట్, ధనియా పౌడర్, పసుపు కూడా వేసి ఆ మిశ్రమాన్ని అంతా కలిపి 1 ఎగ్ కూడా అందులో వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ పోసి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అందులో పోయాలండి. కాసేపు మూత పెట్టి ఆమ్లెట్ని తిరిగేయాలి. ఆమ్లెట్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you. నమస్తే అండి.